యూట్యూబ్ ప్రజలకు ధన్యవాదములు. మీరు నా ఛానల్ చూసే ముందర లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకున్నానా. ఈ వీడియోలో ఉన్నది ఇది లిక్విడ్ నాన్న. ఈ వీడియోలో ఉన్నది ఇది లిక్విడ్. ఈ లిక్విడ్ దేనికి వాడతారంటే ఇది బట్టలకు, చెప్పులకు, తలకు, వంటికి నాన్న. ఇది బట్టలకు, చెప్పులకు, తలకు, వంటికి మరియు కాలు భాగానికి వాడే నాన్న. ఇది ఏ సమస్యలకు వాడాలంటే ఇది భార్యాభర్తలు విడిపోయినందుకు మరియు లవర్లు విడిపోయినందుకు, అత్తాకోడల మధ్య గొడవలు వచ్చినప్పుడు, ఫ్రెండ్షిప్ల మధ్య గొడవలు వచ్చినప్పుడు ఈ మందు వాడితే నాన్న మీకు కేవలం 3 రోజుల్లో, మీకు కేవలం 3 రోజుల్లో మీకు రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది నాన్న. ఈ మందు భార్యాభర్తలకు, లవర్లకు, అత్తాకోడల మధ్య గొడవలు వచ్చినప్పుడు, ఫ్రెండ్షిప్ మధ్య గొడవలు వచ్చినప్పుడు ఈ మందు వాడితే చాలు నాన్న. కేవలం మీకు 3 రోజుల్లో మీకు మీ వశం చేసుకోవచ్చు. మీ వెనకాల కుక్కలాగా తిప్పుకోవచ్చు నాన్న. ఇది మీ వెనకాల కుక్కలాగా తిప్పుకోవచ్చు నాన్న. ఇది కావాల్సిన వారు స్క్రీన్పై ఉన్న నెంబర్ని క్లిక్ చేయండి, కాల్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నాను ఛానల్ని.